హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే అది విజయవాడలో ఉన్న ఒక అమ్మాయి ఈ స్టోరీ మనతో షేర్ చేసుకుంది. ఇక స్టోరీలోకి వెళ్తే తన పేరు కావ్య. తను ఇంటర్ ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతుంది. తన కాలేజ్లో అతనికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను దాదాపు 1 ఇయర్ నుంచి కావ్య వెంటే తిరిగి కావ్యని ప్రేమలో పడేశాడు. కావ్య వాళ్ళ ఇంట్లో తన అక్క మరియు వాళ్ళ అమ్మ నాన్న ఇంకా తన నాన్నమ్మ ఉంటారు. ఇక కావ్యకి ఒకరోజు తన బాయ్ ఫ్రెండ్ కావ్య, మనం ఒకరోజు ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్దాం అని చెప్పాడు. కావ్య వాళ్ళ ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారు అని చెప్పింది. అయినా తన బాయ్ ఫ్రెండ్ వెళ్ళాల్సిందే అని బ్రతిమిలాడాడు. సరే అని కావ్య వాళ్ళ అమ్మ నాన్నలతో, నాన్న రేపు నా ఫ్రెండ్ బర్త్డే ఉంది, నేను వెళ్తాను అని చెప్పింది. వాళ్ళ నాన్న, వద్దమ్మా, నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు, అసలు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎక్కడ అని చెప్పాడు. కావ్య వాళ్ళ నాన్నతో, నాన్న నేను తొందరగా, అవును నాన్న, పార్టీ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్స్ నన్ను ఈ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు, నేను వెళ్ళకపోతే తను ఫీల్ అవుతుంది అని తన నాన్నతో చెబుతుంది. ఇక కావ్య వాళ్ళ నాన్న, సరే నువ్వు తొందరగా రావాలి అని చెప్పాడు. కావ్య ఇక సంతోషంగా సరే అని చెప్పింది. ఇక నెక్స్ట్ డే కావ్య తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఒక ప్లేస్కి వెళ్ళింది. ఇక అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ కనబడలేదు. ఆ ప్లేస్ ఎలా ఉందంటే కొన్ని సంవత్సరాల నుంచి పాడుబడి ఉన్నట్టు ఉంది. అక్కడ కొన్ని మర్రి చెట్లు ఉన్నాయి. ఇక కావ్య బాయ్ ఫ్రెండ్ తన మనసులో నాకు కూడా ఇలాంటి ప్లేసే కావాలి అని అనుకున్నాడు. ఇక కావ్య కొంచెం భయంగా ఉంది, ఎవరైనా వాళ్ళని చూస్తారేమో అని. అలా కావ్యను తన బాయ్ ఫ్రెండ్ ఒక చెట్టు చాటున కూర్చొని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అలా వాళ్ళిద్దరూ మెల్లిగా రొమాన్స్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడే టైం రాత్రి 11 దాటింది. కావ్య ఇక చాలు, ఇంకోసారి కలుద్దాం అని తన బాయ్ ఫ్రెండ్కు చెప్పింది. తను వినట్లేదు. ఇంకొంచెం సేపు ఉండి వెళ్దాం అని చెప్పాడు. కానీ వద్దని మారం చేసింది కావ్య. సర్లే అని కావ్య తన బాయ్ ఫ్రెండ్ అక్కడి నుంచి లేచారు. మెల్లిగా వాళ్ళు అటు ఇటు చూస్తూ ముందుకు వెళ్తున్నారు.
వాళ్ళ కింద కొన్ని ఎండిపోయిన చెట్ల ఆకులు ఉన్నాయి. ఆ ఆకుల వల్ల సౌండ్ వస్తుంది. అలా నడుస్తూ ఉన్నారు. సడన్గా కావ్యకి ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంది. కావ్య తన బాయ్ ఫ్రెండ్తో నాకు ముళ్ళు గుచ్చుకుంది అని చెప్పింది. తన బాయ్ ఫ్రెండ్ ఆ ముళ్ళుని తీశాడు. ఇక వాళ్ళు నడుద్దామని అడుగు వేసేలోపు ఎవరో వాళ్ళ వెనకాల నడుస్తున్నట్టు అనిపించింది. ఆ సౌండ్ వాళ్ళకి వినిపించగానే కావ్య ఏడుస్తూ, మనల్ని ఎవరు చూస్తున్నారు, ఇక మన పని అంతే అని తన బాయ్ ఫ్రెండ్తో అంది. ఇక వాళ్ళ బాయ్ ఫ్రెండ్, నువ్వు భయపడకు, నేను ఎవరు చూసి వస్తాను అని ఆ సౌండ్ వచ్చిన వైపు తన ఫోన్ లైట్ వేసుకుని వెళ్ళాడు. కావ్య భయపడుతుంది. అది ఏమంటుందంటే, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, లేకపోతే చస్తారు అని వినిపించింది. ఇక అది విన్న కావ్యను తన బాయ్ ఫ్రెండ్ భయపడ్డారు. ఇక కావ్య బాయ్ ఫ్రెండ్, రేయ్ నీకు ధైర్యం ఉంటే మా ముందుకి రా అని చెప్పాడు. అప్పుడే ఒక్కసారిగా ఒక ఆకారం తన బాయ్ ఫ్రెండ్ మొహం దగ్గరికి వచ్చింది. అది ఒక మగ ఆత్మ. తన మొహం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఎవరో ఒక బండరాయితో మొహం మీద వేసినట్టు నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ ఆత్మ అతని ముందుకు వచ్చి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. ఇక కావ్య బాయ్ ఫ్రెండ్ అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇక కావ్య పరిగెడుతుంది. ఆ ఆత్మ తన వెంటే వస్తుంది. కావ్య గట్టిగా అరవాలని ప్రయత్నిస్తుంది, కానీ తన గొంతులో నుంచి ఒక్క మాట కూడా రావట్లేదు. అలా తను ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నేను బ్రతకను అనుకుంది. అప్పుడే ఒక కుక్క కావ్యను చూసి అరిచింది. ఆ అరుపుకి ఆత్మ భయపడి కావ్యని వదిలి పెట్టి వెనక్కి వెళ్ళింది. ఇక కావ్య తనకి తెలిసిన కొంతమందిని ఫోన్ చేసి ఆ ప్లేస్కి పిలిపించింది. ఇక కావ్య జరిగిన స్టోరీ వాళ్ళకి చెప్పింది. వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే తన బాయ్ ఫ్రెండ్ కింద పడి ఉన్నాడు. తన మొహం మీద నీళ్లు చల్లి తనని అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చారు. ఇక వాళ్ళిద్దరిని ఆ ప్లేస్ ఇప్పటికీ ఒక తెలియని మిస్టరీ లాగా మిగిలిపోయింది. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.